Conditions apply. ఓడ ఎక్కక ముందు మంచి మల్లన్న, ఓడ దిగాక బోడి మల్లన్న అన్నట్టుంది ప్రస్తుతం telangana కాంగ్రెస్ తీరు. కాంగ్రెస్ ఎన్నికల హామీల్లో ఇచ్చిన అతి ముఖ్యమైన హామీ రైతులకు 2 లక్షల రుణమాఫీ.
ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రుణమాఫీ చేస్తామన్నారు, మాట తప్పారు. మళ్లీ వివిధ కారణాలు చెప్పి ఆగస్టు 15 లోపు చేస్తామన్నారు.
ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
ఇప్పుడు ఆగస్టు 15వ తేదీ దగ్గర పడుతుండటంతో కొన్ని రోజుల నుంచి రుణమాఫీకి అంతా సిద్ధం చేస్తున్నామంటూ హడావిడి చేస్తున్నారు. ఏదో ఒకటి మాకు రుణమాఫీ చేస్తే చాలు అని రైతులు ఎదురు చూస్తుంటే వారి నెత్తిన పిడుగుపడేటట్టు రేవంత్ సర్కార్ కొత్త వార్తను తెరపైకి తీసుకొచ్చారు. ఈ క్రమంలో రుణమాఫీ అర్హులైన రైతులకు చేయం, ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వారికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది అంటూ కొత్త పాట మొదలుపెట్టారు. ఈ లెక్కను చూసుకుంటే ఈ ఒక్క షరతు చాలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసపూరితమైన కుట్ర బయటపడిందని చెప్పడానికి. నిజానికి రాష్ట్రంలో రేషన్ కార్డులు ఎంతమందికి ఉన్నాయి? రేషన్ కార్డులు లేవనే కదా మొన్న ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలని చెప్పింది. వారి మాట ప్రకారంగానే చాలా మంది పేద మధ్యతరగతి కుటుంబాలు సొంత పనులు పక్కన పెట్టి హుటాహుటిన రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుని 7 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఆ కార్డులు ఇవ్వలేదు. మళ్లీ రుణమాఫీకి రేషన్ కార్డులు ఉన్నవారే అర్హులు అంటూ ఏది పడితే అది ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ షరతులకు సంబంధించి 6 పేజీల నిబంధనను విడుదల చేశారు. అందులో వారు పెట్టిన షరతులు చూస్తే ఇక రుణమాఫీ ఎవరికీ కాదన్నట్టుగా అన్ని రకాల షరతులు రాసుకొచ్చారు. ముఖ్యంగా అందులో తెల్ల రేషన్ కార్డు లేకుంటే, ఆదాయ పన్ను చెల్లించి ఉంటే, రుణాల రీషెడ్యూల్ జరిగి ఉంటే రుణమాఫీ వర్తించదని ఒక నిబంధన ఉంది. ఈ ఒక్క నిబంధన చాలు అన్నదాతలను కాంగ్రెస్ మోసం చేస్తుందని, వారి ఆశలను నిండా ముంచుతుందని చెప్పొచ్చు. ఏ రైతులకైనా రుణమాఫీ కోసం బ్యాంక్ పాస్బుక్లు చూసి రుణాలు ఇచ్చాం కానీ రేషన్ కార్డులు చూసి ఇవ్వలేదు. అలా ఎవరూ ఇవ్వరు. అలాంటిది రేషన్ కార్డుని ప్రామాణికంగా తీస్తూ రుణాలను ఎగ్గొట్టడానికి కాంగ్రెస్ చేస్తున్న ప్రయత్నం చేతకాని చర్యగా పరిగణించవచ్చు. ప్రభుత్వం ఏ షరతు విధించినా అర్హులైన రైతులకి పూర్తి రుణమాఫీ చేకూరేలా ఉండాలి. కానీ ఆశ చూపి నెత్తిన రాయి వేసేలా ఉంటే ఎంతవరకు సమంజసం అంటూ కొంతమంది రైతులు బాధపడుతున్నారు. మరోవైపు రుణమాఫీ ఒకేసారి 2 లక్షలు చేస్తామని పదే పదే చాలా వేదికలపైన ఘంటాపదంగా చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు మొదట కేవలం 1 లక్ష వరకే రుణమాఫీ చేస్తామంటూ డ్రామాలాడే ప్రయత్నం చేస్తున్నారు. మరి మిగతా 1 లక్ష రూపాయలు ఎప్పుడు చేస్తారో చెప్పకపోగా ఇప్పుడు చేసే ఈ 1 లక్ష రూపాయలైనా ఎలాంటి ట్యాక్స్ కటింగ్స్ లేకుండా చేస్తారో లేదో అనే సందేహం తలెత్తుతోంది. ఎటు చూసినా రుణమాఫీ విషయంలో రైతులకి మొండి చేయగా అనిపిస్తోంది. వందల షరతులు, లక్షల రూపాయల అప్పులతో వారి జీవితాల్లో కన్నీరు తప్ప ఇంకేమీ కనిపించట్లేదు.